అందరికీ గాయత్రి ఛానల్కి స్వాగతం అండి. ముందుగా నా నమస్కారం. మీరు గాయత్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు తొందరగా చూడగలుగుతారు. రేపు మార్గశిర పౌర్ణమి అంటే దత్త జయంతి. ఈ పవిత్ర సందర్భంలో దత్తాత్రేయ స్వామి జననం గురించి తెలుసుకుందాం. నారద మహర్షి ఒకసారి దేవీ మహాశక్తులైన సరస్వతి, లక్ష్మి, పార్వతుల ముందుకు వెళ్ళి లోకంలో అత్యున్నత పతివ్రత ఎవరో ప్రశ్న లేవనెత్తారు. వారి పతివ్రతాన్ని పరీక్షించుకోవడానికి గులకరాళ్ళు ఇచ్చి శనగలుగా ఉడికించమన్నారు. కానీ వారు ఉడికించలేకపోయారు. తర్వాత అనసూయాదేవికి రాళ్ళు ఇచ్చి శనగలుగా ఉడికించమన్నప్పుడు ఆమె తన భర్త అత్రి మహర్షిని ధ్యానించి కమండలంలోని నీళ్లు పోస్తే రాళ్ళు నిజంగా శనగలుగా మారిపోయాయి, ఉడికిపోయాయి. దీనికి ఆశ్చర్యపోయిన త్రిదేవతల భార్యలు అనసూయను పరీక్షించమని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను పంపించారు. ఒక రోజున వారు మానవ వేషంలో ఆమె ఇంటికి వచ్చి నగ్నంగా వడ్డిస్తే మాత్రమే భోజనం చేస్తామని చెప్పారు. అనసూయ పరిశుద్ధ మనసుతో వారిని పిల్లలుగా భావించగానే త్రిమూర్తులే చంటి పిల్లలుగా మారిపోయారు. ఆమె వక్షోజాల నుంచి పాలు వచ్చి ముగ్గురికి పాలు పట్టి ఉయ్యాలలో పెట్టి నిద్రపుచ్చింది. తర్వాత దేవియలు వచ్చి తమ భర్తలను మామూలు రూపంలో మార్చమని కోరగా అత్రి మహర్షి తపస్సుతో వారిని నిజ రూపంలోకి మార్చాడు. త్రిమూర్తులు సంతోషించి వరం కోరుకోమన్నప్పుడు అనసూయ తమ అంశలతో పుత్రులుగా పుట్టాలని కోరింది. ఆ వరప్రభావంతో బ్రహ్మ అంశతో చంద్రుడు, విష్ణు అంశతో దత్తాత్రేయుడు, శివ అంశతో దూర్వాస మహర్షి పుట్టారు. రామాయణ కాలంలో సీతారాముల అనసూయ ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆమె సీతకు ఎప్పటికీ రంగుపోని చీరను ఇచ్చి పతివ్రత ధర్మాలను బోధించింది. అనసూయ ఆశ్రమం చిత్రకూట్ సమీపంలోని మందాకిని నది వద్ద ఉంది. కరువు వచ్చినప్పుడు ఆమె తపస్సుతో మందాకిని భూమిపైకి తీసుకువచ్చిన మహాశక్తివంతమైన సతీమణి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం కొత్త వీడియోతో.